రాష్ట్రంలో మరోసారి ration బియ్యాన్ని మీద తీవ్రమైన చర్చ సాగుతుంది. ఈ చర్చ కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి పార్టీ ఎమ్మెల్యేలు, అదేవిధంగా ఈ ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ నుంచే తీవ్రంగా ఈసారి ముందుకు వచ్చింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకు అందుతున్నటువంటి ration బియ్యాన్ని అది అక్రమదారిలో పట్టిందని, సక్రమంగా ఉపయోగపడడం లేదని, ఈ ఈ బియ్యాన్ని పంపిణీ బదులు నగదు బదిలీని పంపిణీ ఇస్తే ఉపయోగం ఉంటుందని చెప్పేసి ఈరోజు ప్రభుత్వంలో ఉండేటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలు, అదేవిధంగా ప్రభుత్వ కీలకమైనటువంటి వ్యక్తులు, వారికి అనుకూలంగా ఉండేటువంటి మీడియా విస్తృతంగా ప్రచారం చేస్తుంది. దీన్ని బట్టి రానున్న రోజుల్లో ఏదైతే ration బియ్యం పేదలకు అందుతుందో ఆ పథకానికి ప్రమాదం ఏర్పడినట్టుగా భావించాల్సి వస్తుంది. వాస్తవానికి ఈ పథకం వల్ల ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్న అనేక చర్చలకు మూలం రాష్ట్ర పరిధిలో మాత్రమే లేదు, దీనికి కేంద్రంలో ఉంది. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన ఈ పదకొండు సంవత్సరాల్లో కేంద్ర ప్రభుత్వం అనేక పథకాల్ని, ప్రజా సంక్షేమ పథకాల్ని ఏ రకంగా అయితే కోతలు కోస్తూ తగ్గిస్తూ వచ్చిందో అందులో ration సంబంధించిన ఈ పథకాన్ని కూడా ఉంది. కేంద్ర ప్రభుత్వం పేదలకు ఇస్తున్నటువంటి ఈ ration బియ్యాల్ని, ఉచిత పథకాలన్నీ కూడా నిరర్థకమని, వీటి వల్ల ప్రభుత్వ ధనం వృధా అవుతుందని చెప్పేసి గత ఎన్నికల ముందే ముఖ్యమైనటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో మొదలుకొని అనేక మంది అధికారులు, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి నాయకులు వివిధ వేదికల సందర్భంగా మాట్లాడినారు. ఉచిత పథకాలన్నీ కూడా రాష్ట్రానికి, దేశానికి నష్టం చేస్తున్నాయని చెప్పేసి ఎన్నికల ముందు మాట్లాడినారు. తీరా ఎన్నికల దగ్గరకు వచ్చే లోపు అదే ఉచిత పథకాల్ని పెద్ద ఎత్తున కేంద్రంలో ఉండే బీజేపీ ప్రభుత్వం, వివిధ రాష్ట్రాల్లో వివిధ రాజకీయ పార్టీలు ప్రజల ముందు వచ్చి ముఖ్యంగా మహిళల ఓటును ఆకర్షించడానికి అనేక రకాల ఉచిత పథకాలు ప్రకటించినారు. అంటే ఎన్నికలప్పుడు ఉచిత పథకాలు అనౌన్స్ చేసి లాభపడడం, ఎన్నికలైన తర్వాత ఆ పథకాల్ని ఏదో రకంగా కోతకోయడం అనేది ఈరోజు రాజకీయ పార్టీలకు విధానంగా మారింది. ఆ నేపథ్యంలో నుంచి చూసినప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో గత సంవత్సరం క్రితం ఎన్నికల సందర్భంగా ration బియ్యానికి సంబంధించిన చర్చ కూడా జరిగిన అనేక అజెండాల్లో ration బియ్యం కూడా ముఖ్యమైన అజెండా. ఆ రోజు చెప్పింది ఏమిటి ప్రభుత్వం? ఈ ration బియ్యం అక్రద సక్రమమైన పంపిణీ జరగడం లేదు, దీంట్లో సన్న బియ్యం ఇస్తామని చెప్పి గత వైసీపీ ప్రభుత్వం ఇవ్వలేదు, కాబట్టి మా ప్రభుత్వ అధికారంలోకి వస్తే సన్న రకం బియ్యం ఇచ్చి ప్రజల ఆరోగ్యాన్ని మరింత మెరుగ్గా అభివృద్ధి చేయడానికి ration పంపిణీ వ్యవస్థను ఉపయోగించుకుంటామన్నారు. కానీ అధికారంలో వచ్చిన వెంటనే జరిగింది ఏమిటో మనకు తెలుసు. గత సంవత్సర కాలంలో కాకినాడ ఓడరేవు నుంచి పెద్ద ఎత్తున సుమారుగా కోటి ముప్పై ఒక్క లక్షల టన్నుల ఆహార ప్రజా పంపిణీ ద్వారా జరపాల్సిన ఆహార ధాన్యాలు విదేశాలకు ఎగుమతేనని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇప్పటి వరకు నేరస్తులు ఎవరో, కేసులు ఏమైనాయో తెలియదు. అదేవిధంగా వివిధ పౌర సరఫరాల శాఖకు సంబంధించిన స్టోర్లను కే మంత్రిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారితో మొదలుకొని అనేక మంది ఎమ్మెల్యేలు కూడా పరిశీలించినారు, గోడౌన్లను పరిశీలించినారు, తూకాల్లో తేడాలు వస్తున్నాయన్నారు. ఈ తూకాల తేడా కారణం పలాని పలాని వ్యక్తులు అని చెప్పినారు. కానీ ఆ తర్వాత వాళ్ళ మీద చర్యలు లేవు, రికవరీ లేదు, మొత్తం మీద అది సైలెంట్ అయిపోయింది. తిరిగి గత వారం పది రోజుల నుంచి మళ్ళా చర్చ పేదల మీదకి మళ్లించినారు. అక్రమాలు చేసిన వాళ్ళను వదిలేసి, నిజంగా అక్రమాలకు పాల్పడింటే వాళ్ళ మీద చర్యలు తీసుకుంటారా లేదా అది వదిలేసి, ఇప్పుడు ration పంపిణీ చేయాలన్నా నగదు బదిలీ ఇవ్వాలన్నా ఈ దీని మీద ఇప్పుడు చర్చ జరుగుతుంది. ration అనేది రాష్ట్రంలో ఉన్న ఇప్పటికీ ప్రభుత్వం అన్ని చెప్తున్నప్పటికీ కోటి నలభై ఒక్క లక్షల కుటుంబాలకు మాత్రమే ration కార్డులు ఉన్నాయి. అంటే సుమారు నలభై ఐదు శాతం మందికి ఇప్పటికీ ration కార్డులు కానీ ఈ ration పంపిణీ వ్యవస్థతో కానీ వాళ్ళకి సంబంధం లేదు. పట్టణాల్లో నలభై ఏడు శాతం లోపు మాత్రమే ప్రజలకు అందుబాటులో ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో యాభై మూడు నుంచి యాభై ఎనిమిది శాతం మంది మాత్రమే ration బియ్యం అందుతుంది. ఇందులో ముప్పై శాతం మాత్రమే నిజమైన అర్హులు, మిగిలిన డెబ్బై శాతం మంది ఈ బియ్యాన్ని అక్రమంగా లేదా వాళ్ళకి అవసరం లేకపోయినా తీసుకొని అమ్మేసుకుంటున్నారు. దీనికి కారణం ఏమిటంటే హెల్త్ కార్డుతో ముడిపడి ఉందని చెప్పేసి ఇప్పుడు కూటమి ప్రభుత్వ డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణంరాజు గారు చెప్తున్నారు. కాబట్టి ration కార్డుకు ఈ హెల్త్ కార్డును డీలింక్ చేస్తే రై రైస్ కార్డు అడగడానికి తగ్గిపోతారు. ఆ రకంగా అక్రమ బియ్య బియ్యం రవాణాను అరికట్టొచ్చు అనేది ఈరోజు కూటమి ప్రభుత్వం తన మనుషుల ద్వారా చెప్పిస్తుంది. మేము అడుగుతున్నాం, అసలు బియ్యాన్ని ఎందుకు అమ్ముకుంటారు పేదలు? ration బియ్యాన్ని ఎందుకు అమ్ముకోవాలా? ఆ బియ్యం నాణ్యంగా లేకపోవడము, లేదా ఆ బియ్యాన్ని సక్రమంగా సరఫరా చేయకపోవడం, అందుకని పేదలు ఆ బియ్యాన్ని అమ్ముకొని అంతకంటే ఎక్కువ రేటు పెట్టి కొంటున్నారు. నిజంగా ఈ బియ్యమే సక్రమంగా ఉంటే ఎందుకు అమ్ముకుంటారు? అంటే బయట మార్కెట్లో ఉండాల్సిన బియ్యం కాకుండా అనేక రకాలుగా రీసైక్లింగ్ జరిగినటువంటి బియ్యాల్ని సరఫరా చేయడం ద్వారా ఈరోజు ఆ ఆ బియ్యం తినడానికి అనేక మంది ఇష్టపడడం లేదు. అందుకనే దొడ్డిదారణ పక్కకు పోతున్నాయని చెప్తున్నారు. మీరు సన్న రకం బియ్యం ఇస్తామని కదా చెప్పింది, గత ప్రభుత్వం ఇస్తానని చెప్పింది, ఆ ప్రభుత్వం ఇవ్వాల. మా ప్రభుత్వం వస్తే ఇస్తామని చెప్పినారు, సంవత్సరం అయింది మీరు ఇవ్వాల. మీ తప్పుల్ని వదిలేసి పేదల ration కార్డులను తొలగించేదానికి ఈరోజు ప్రయత్నాలు చేయడం సరైనది కాదు. నిజంగా ఈ ప్రజా పంపిణీ వ్యవస్థలో అక్రమాలు జరుగుతుంటే వాటన్నిటి మీద శ్వేతపత్రం విడుదల చేయమని చెప్పేసి సిపిఎంగా డిమాండ్ చేస్తుంది. ఆ ఆ శ్వేతపత్రాన్ని విడుదల చేయండి. ఎంత బియ్యం పంపిణీ అవుతుంది, దీంట్లో ఎవరెవరు అక్రమాలు పాల్పడినారు, గత ప్రభుత్వం ఏమిటి, దాని వెనక ఎవరైనా పెద్దలు ఉన్నారా, ఈ ప్రభుత్వంలో ఎవరు ఈ అక్రమాలు పాల్పడుతున్నారు, ఇవన్నింటినీ శ్వేతపత్రం ఇవ్వండి. కానీ నేరస్తుల్లో వదిలేసి ఎవరైతే బాధితులో ఆ బాధితులకు ఆ భోజనం కూడా లేకుండా చేయడం సరైనది కాదు. ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లో ఒక కీలకమైన, ఆ రోజు రాజకీయాల్ని ప్రభావితం చేసిన ముఖ్యమైన అంశాల్లో ration బియ్యం పంపిణీ అనేది రెండు రూపాయల కిలో బియ్యం అనేది పేటెంట్ ఆయనకు. ఆ పేటెంట్ కలిగినటువంటి telugu desam party రోజు ration కార్డును ఏ పేరుతో తీసేయడానికి ప్రయత్నం చేసినా అది ఎన్టీ రామారావు గారికి, ఆయన నిర్మించిన పార్టీకి, ఆ తద్వారా లబ్ధి పొందినటువంటి ప్రజానీకానికి నష్టం జరుగుతుంది. అందుకనే ఆ ration కార్డుల తొలగింపు చేసి నదిలి నగదు బదిలీ పెడతామనే చర్యల్ని ప్రభుత్వం విరమించుకోవాలి. ration ద్వారా మరింత మెరుగైనటువంటి వివిధ రకాల సరుకులు అందించి పేదల ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పేసి కోరుతున్నాను.